హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈరోజు మన వ్లాగ్ వచ్చి ఆల్రెడీ డైలీ వ్లాగ్స్ చూస్తున్నారు కదా, బిగ్ బాస్ గురించి పెద్ద చర్చ దుమారమే లేగుతుంది, పెద్ద చర్చ దుమారమే రేగుతుంది. అదేంటో తెలిసిందే కదా, about Sonia and house mates గురించి. ఇప్పుడు సోనియా ఎలిమినేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, మనం అనుకున్న సాధించేసాము. ఇక సోనియా అయితే ఎలిమినేట్ అయిపోయింది, మాకు కావాల్సింది జరిగింది. తను ఎలిమినేట్ అయితే మాకేదో వచ్చేస్తుంది కాదు, బట్ తన బిహేవియర్ అనేది వరస్ట్గా ఉంది. తను ఎలిమినేట్ అయినప్పుడు చెప్పిన విషయం ఏంటంటే, నేను మాట్లాడేది అందరికీ నచ్చదు అంటుంది. అసలు మాట్లాడేది అసలు నథింగ్ మ్యాటర్, తన బిహేవియర్ వలన తను బయటకు ఎలిమినేట్ అయిపోయింది అనమాట. అది మా ఒపీనియన్, అంతేనా? ఇప్పుడు ఏం చెప్తాడు కదా, సండే ఎపిసోడ్లో నాగార్జున సార్ వచ్చారు. వచ్చాక కొన్ని గేమ్స్ అయితే కండక్ట్ చేశారు. ఆ గేమ్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ ఓల్డ్ సాంగ్స్ గెటప్స్ అన్ని వేసుకున్నారు అందరూ, అంతే కదా.
విష్ణుప్రియ అయితే ఇరక్కొట్టేసింది నిన్న ఎపిసోడ్లో. మొత్తం షో అంతా సింగిల్ హ్యాండ్ మీద నడిపించినట్టు విష్ణుప్రియ అనే కనిపించింది నాకైతే ఆ ఎపిసోడ్లో.
కొంచెం గట్టిగా మాట్లాడు.
నీకు
నిన్న షో మొత్తం విష్ణుప్రియదే, ఎందుకంటే డ్యాన్స్ అసలు కుమ్మేసింది అనమాట అందరికి.
అసలు కానీ అసలు కాదు, స్టెప్స్ అనే కాదు, అసలు ట్యూన్ అసలు అంత ఫాస్ట్గా వెంటనే టకమని ఇది చేయడం చాలా బాగుంది అసలు.
అసలు ఆ స్టెప్స్ కూడా అంత బాగా గుర్తుపెట్టుకోవడం అసలు మామూలు విషయం. మెమరీ పవర్ ఒకటి. గేమ్స్ కండక్ట్ చేసినప్పుడు ఒక్కొక్క సాంగ్ వినిపిస్తారు. ఆ వినిపించినప్పుడు వా దానికి సంబంధించిన ఫొటోస్ ఇక్కడ పెడతారనమాట ఒక చోట. ఆ ఫొటోస్ తీసుకువెళ్ళి ఒక చోట పెడితే అప్పుడు బెల్ కంప్లీట్ అయిపోతుంది.
మ్మ్.
అప్పుడు మనం సాంగ్ పాడాలి. వాళ్ళు ఏంటిది అది ఎందులోంచి ప్లే చేశారనేది సాంగ్ పాడాలి. అదైతే ఎయిట్ సాంగ్సా ఎయిట్ ఆహా ఎయిట్ విష్ణుప్రియ వాళ్ళు గెలిచారు. వాళ్ళు త్రీనో ఫోరో గెలిచారు అంతే, అంతకుమించి ఎక్కువ కూడా గెలవాల.
సోనియా విష్ణు మధ్య జరిగిన ఫైట్లో విష్ణు గెలిచింది.
వీళ్ళిద్దరు కావాలనే నాగార్జున సార్ సోనియా నేను విష్ణుప్రియ అని పెట్టారు. అసలు స్టార్టింగ్ అసలు ఓపెన్ చెయ్యగానే నిన్న ఎపిసోడ్ సోనియా ఏడ్చింది. అసలు మామూలు ఏడుపు కాదనమాట, అది కన్నింగ్ ఏడుపులు అనిపించింది నాకైతే.
తను త- తనకి ఇంకా ఫిక్స్ అయిపోయినట్టుంది, నేను ఈ వారం ఎలి ఎలిమినేట్ అవుతున్నా అని తనకి తెలిసిపోయినట్టుంది.
ఆల్రెడీ చెప్పి చెప్పింది కదా మార్నింగ్ నుంచి నేను అవుట్ అయిపోతానని నాకు తెలుసు అని చెప్పి అనౌన్స్ చేసింది కదా.
అవును, డల్ ఉంది. ఉమ్.
సో తనకు ఆల్రెడీ తెలిసిపోయింది తనే వచ్చేస్తుందని. అందుకే నిఖిల్ పక్కన పృథ్వీ పక్కన కూర్చోలేదు ఈసారి మాత్రం. మా వెళ్ళిపోవడం మంచిది అయింది అనిపించింది మాకైతే.
ఇప్పుడు పృథ్వీ నిఖిల్ ఆట ఎలా ఉంటుంది అనేది చూడాలి.
ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ యష్మిది కూడా ఇప్పుడు నాకు నచ్చట్లేదు. వాళ్ళ క్లాన్కి వెళ్ళిన దగ్గర నుంచి అసలు ఆ స్టేట్మెంట్ పాస్ చేయడం ఏంటి? ఆ క్లాన్కి వెళ్ళాక తన గురించి తెలిసిందంట, సోనియా గురించి.
ఆ, అదే మరి అర్థం కాదు అసలు.
ఏం చెప్పింది ఒక ఏంటి ఉన్న టూ త్రీ డేస్కే తన క్లాన్లోకి వెళ్ళాక వాళ్ళు అసలు ఏంటి అనేది తెలిసిందంట.
మదరు సిస్టర్ అండ్ బాండింగ్ అంటే అదే అసలు డైరెక్ట్గా ఏం చెప్పలేదు కదా, సోనియానే చెప్పలేదు.
ఇలాంటి సెంటిమెంట్ నాకు ఆ మదరు సిస్టర్ అని అంటుంది, ఎందుకనింది అనేది తెలీదు.
దీనికి అర్థమైపోయింది మరి ఎలా అర్థమైందో.
అసలు మదర్ సిస్టర్ సెంటిమెంట్ అసలు అది ఆ రిలేషనే కాదు.
అండ్ అసలు రిలేషన్ అది అందులో ఎక్స్ప్రెస్ చేయలే, చెప్పలేదు తను అసలు.
అయినా ఇలా చేస్తూ మదర్ అండ్ సిస్టర్ రిలేషన్ అని ఎలా చెప్తున్నారు నాకు మాకైతే అర్థం కావట్లేదు. ఒక మదర్ అయితే అలా ఉంటారా, సిస్టర్ అయినా సరే అలా ఉంటారా అనేది అంత హాట్ టాపిక్ ఇప్పుడైతే, అంతే కదా.
సరే అంతే, మనకది చూసే ప్రేక్షకులకు తెలుసు, తనకి తెలుసు. ఇక లివిట్ వదిలేసే. నెక్స్ట్
ఇంకా అక్కడ గేమ్స్ అయితే కంప్లీట్ అయిపోయాక వీళ్ళు win, Kantara team versus Shakti clan వచ్చేసరికి కాంతారా టీమే విన్ అయింది. అంటే సీత సీత టీం అయితే విన్ అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ ఎలిమినేషన్స్ వచ్చి వస్తే ఎలిమినేషన్స్ ఒక్కొక్కటి సేవ్ చేస్తూ వచ్చారు.
ఆదిత్య గారు,
లాస్ట్లో మాత్రం త్రీ మెంబర్స్ని ఉంచారు.
సోనియా, ఆదిత్య గారు అండ్ మణికంఠ గారు ముగ్గురు ఉన్నారు.
ఉమ్.
ముగ్గురిని అయితే పెట్టారు బెలూన్ చాకుతో కూడా
ముగ్గురులో బెలూనా బెలూన్ పెట్టి ఆ, చాకుతో అంటే రెడ్ కలర్ వస్తేనేమో ఎలిమినేషన్, మామూలుగా గ్రీన్ కలర్ వస్తే సేవ్ అయినట్టు.
ఎలిమినేటెడ్.
సో ఆదిత్య గారు సేవ్ అయ్యారు. ఆల్రెడీ ఎవరు మణికంఠ
అదే అసలు ఆ మామూలుగా అలా ఉంచే బదులు సోనియాని ఎలిమినేట్ చేశారు కదా, ఆదిత్య గారిని సేవ్ చేశారు కాబట్టి ఆదిత్య గారిని పంపించేసి సోనియాని ఎలిమినేట్ చేసి మణికంఠ సీక్రెట్ రూమ్ పంపించుంటే బాగుండేది.
సో
అసలు వాళ్ళ ప్రాసెస్ కూడా అదే.
అంటే ఇది మామూలు ప్రాసెస్ అదే, బట్ ఎయిట్ అనేది డిఫరెంట్ అని చెప్పారు కదా ముందే, అందుకే సీక్రెట్ రూమ్ పదులు జైలు పెట్టారేమో అనుకుంటున్నాను నేనైతే.
మామూలుగా జైలు అనేది ఉంది ఇంతకు ముందు కూడా, కాకపోతే
ఉంది కాకపోతే సీక్రెట్ రూమ్ అనేది లేకుండా ఇంకా ఒకేసారి జైల్లో పెట్టారు. ఇంకా జైలు పదులు ఏమన్నా కొత్త ఏమన్నా యాడ్ చేస్తారేమో అనుకుంటున్నా. అయితే కొత్త ట్విస్ట్ ఏంటంటే మళ్ళీ ఈ మిడ్ వీక్లో ఎలిమినేషన్ ఉంది.
ఎలిమినేషన్ అనేది ఒకటి ఉంది అని నాగార్జున గారు చెప్పడం అందరికీ తెలిసిందే.
సో ఆ ఎలిమినేషన్ ఎవరనేది మనం మాట్లాడుకుంటే కనుక మేబీ ఆదిత్య గారు అవ్వచ్చు అనుకుంటున్నా, నా ఒపీనియన్ అయితే.
నేను ఇంకా ఏం ఆలోచించలేదు.
తెలీదు అంటే ఇంక ఈ త్రీ డేస్ అవ్వాలి కదా, ఈ త్రీ డేస్ జరిగిన దాన్ని బట్టి ఎవరు ఎలిమినేట్ అవుతారో కొంచెం గెస్ చేయొచ్చు. బట్ ఇప్పుడైతే నా ఒపీనియన్ ఆదిత్య గారేమో అనుకుంటున్నా, లేదంటే మణికంఠ. మణికంఠ అంత త్వరగా అయితే వెళ్ళరు, అందరూ టార్గెట్ చేసి పెడుతున్నట్టుగా.
మణికంఠ పక్కా ఉంటాడు
కానీ ఇప్పుడైతే ఎలిమినేట్ అవ్వాల్సింది నిఖిల్ వెళ్ళిపోవాలనిపిస్తుంది నాకు. ఏ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనిపిస్తుంది కానీ అసలు వెళ్ళిపోవాలనిపిస్తుంది ముందు, అసలు పంపించేస్తే పోయిద్ది.
కాదు. సోనియాది సోనియాది బజ్ చూసావా?
అసలు మామూలుగా కాదు.
నేను చూశాను అర్జున్ క్వశ్చన్స్ అసలు మామూలుగా అడగలల్లా.
సోనియా బజ్ క్వశ్చన్స్ అర్జున్ ఎంత బాగా అడిగాడంటే సాటిస్ఫాక్షన్ బటన్ అనమాట నేనైతే.
సోనియా ఎలిమినేట్ బటన్ అని ఎలా అయితే ట్రోల్ బాగా చేశారో, నిన్న అర్జున్ దానిలో ఏంటిది బిగ్ బాస్ బజ్జా, బిగ్ బాస్ బజ్జలో క్వశ్చన్స్ అడిగితే తనకి అసలు మాటలు లేవన్నమాట.
ఉమ్.
నా స్టైల్లో నేను అడుగుతాను అర్జున్ అంటే, నా స్టైల్లో నేను సమాధానం చెప్పచ్చు అని అంటుంది.
నా స్టైల్లో సమాధానం చెప్తాను.
అసలు ఏది మాట్లాడినా నెగిటివ్గానే అనిపిస్తుంది. అసలు ఎవరైనా ఒక కంటెస్టెంట్ బయటికి వచ్చాడు అంటే అసలు అయ్యో పాపం అనిపించింది.
అయ్యో పాపం అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు దాకా ఎన్ని సీజన్స్ జరిగితే అన్ని సీజన్లో ఆడినా ఆడకపోయినా ఒకళ్ళు ఎలిమినేట్ అవుతున్నారంటే అయ్యో పాపం అనిపించింది. ఫస్ట్ టైం సోనియా వెళ్తుంటే అసలు ఎవ్వరికి ఫరక్ పడలేదన్నమాట. అక్కడ కంటెస్టెంట్కి పడలేదు, ఇక్కడ ఆడియన్స్కి అసలు లేదు. మాకైతే ఫుల్ హ్యాపీ, నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాను అసలు. ఇంకా ఏముంది?
నెక్స్ట్ ఏంటి,
ఇక ఫైనల్గా సోనియా అయితే బయటకు వచ్చేసింది. బయటకు వచ్చాక నాగార్జున సార్ కొన్ని క్వశ్చన్స్ వేస్తారు కదా అబౌట్ హౌస్ మేట్స్ గురించి. అయితే స్టేజ్ మీదకి వచ్చాక అక్కడ అడిగితే ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కటి చెప్పింది.
స్టేజ్ మీదకి వచ్చేసాక
పులిహార అని ఇచ్చింది చూసా విష్ణుప్రియకి, పులిహార కలుపుతుందంట. ఇది కలిపింది, ఇదేం చేసింది మరి?
సోనియా చేసింది ఏంటి,
అదే కదా సోనియా చేసింది ఏంటి, అంతకు మించే కలిపింది.
సోనియా చేసింది కూడా అదే అని అందరికీ తెలుసు, కానీ తను తెలుసుకోలేకపోవడం ఆశ్చర్యార్థకం.
అమ్మో! ఆశ్చర్యార్థకం క్వశ్చన్ మార్క్. అంటే ఇప్పుడు బయటకు వచ్చింది కదా, ఇప్పుడు ఎలా పోర్ట్రేట్ అయ్యింది, తన ఆ, తన బిహేవియర్ ఎలా ఉంది అనేది తను చూసుకొని ఇప్పుడైనా రియలైజ్ అయితే ఓకే.
అదే కదా,
తను ఒక మాట అనింది విన్నావా? నాకు కాలేజీలో కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం వల్లనే నాకు ఫ్రెండ్స్ లేరు అని అంది చూసారా?
తక్కువ మంది ఉన్న
స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటే ఫ్రెండ్స్ లేకపోవచ్చు, బట్ ఎవరో ఇద్దరు ముగ్గురన్నా కంపల్సరీగా ఫ్రెండ్స్ అవుతారు కదా, వాళ్ళు మెయిన్ బాగానే ఉంటారు. అసలు అది మ్యాటరే కాదు, తన బిహేవియర్ తన బిహేవియర్ వలన తనకి ఫ్రెండ్స్ లేరు అనేది.
తన మాటల్లోనే మనకు అర్థమవుతుంది.
ఆ, ఇప్పుడు ఈ బిగ్ బాస్లో కూడా అంటే యునానిమస్గా చేశారు అంటే ఏమంది, ఐసోలేటెడ్ అంట. ఐసోలే
ఒక్కదాన్నే తను ఒక్కదాన్నే ఒంటరిగా చేసేసి గర్ల్స్ అంతా లేడీస్ అంతా కలిసి దాని
ఒకటైపోయారు, తిన్న ఒక్కదాన్నే ఒకటి చేశారు, సెపరేట్ చేశారు. అంటే నువ్వు చేసుకున్నదేగా, ఆ అబ్బాయిలతో తిరుగుతా ఉన్నావు, అమ్మాయిలతో ఎవరితోనా మాట్లాడుతున్నావు సరిగా, నువ్వు ఎప్పుడన్నా కలిసావా? మరి నువ్వు చేసుకున్నదే వాళ్ళందరూ వాళ్ళకి అలా అనిపించింది చేశారు, దాన్ని ఐసోలేటెడ్ అని నువ్వు ఎలా చెప్తావు ఆ మాట? అంతే కదా. ఐసోలేటెడ్ అంటే యునానిమస్గా అందరూ కలిసి తిన్ని చేశారంటే అసలు హౌస్ డెసిషన్ కూడా భలే చేశారు. నైని మాత్రం ఎందుకు రాంగ్ స్టెప్ వేసిందో అర్థం కాలేదు. నైనికి అంత బాండింగ్ లేదు.
అటు ఇటు అటు ఇటు దూకుతుందనమాట నైని పావని.
ఆ, నైని కూడా కొంచెం వీక్గా అనిపిస్తుంది. First one week second week బాగానే ఉంది కానీ ఇప్పుడు వీక్ అయిపోయింది.
ఈసారి నెక్స్ట్ నైనీనే అనుకుంటా,
సో ఈ మిడ్ వీక్లో నైని కూడా ఉండొచ్చు, నైని ఆర్ ఆదిత్య గారు. నేనైతే నైని అయినా వెళ్ళిపోయినా పర్లేదు అనిపిస్తుంది, ఎందుకంటే గేమ్ ఏమి
తనేం పెద్ద ఆడుతలేదు కాబట్టి నైని వెళ్ళిపోయినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మిగతా వాళ్ళందరూ కొంచెం పర్లేదు కదా, వాళ్ళ వాళ్ళ ట్రై వాళ్ళు చేస్తున్నారు.
ఇంకా మిగతా వాళ్ళు ఎంతో ఒక ఎఫర్ట్స్ ఇస్తున్నారు, తిని అసలు ఇవ్వట్లేదు. బట్ ఇప్పుడు సోనియా వెళ్ళింది కాబట్టి ఒక్కొక్కళ్ళు ఎలా ఆడతారనేది చూడాలి. ఈ రోజు నామినేషన్స్ అయితే ఎరగదీసేస్తున్నారు, ఎవరి కాళ్ళు ఇచ్చి పడేస్తున్నారు.
మణికంఠ అసలు మామూలుగా ఇవ్వట్లేదు ఈరోజు నామినేషన్స్. చూడాలి మండే ఎపిసోడ్ ఎలా ఉంటుంది.
తన పాయింట్ బాగా పెడతాడు కదా, అది కంపల్సరీగా పెడతాడు. ఆల్రెడీ అందరు చెప్తున్నారు కాబట్టి కొంచెం ఇంప్రూవ్ చేసుకో ఇంప్రూవ్ చేసుకో అని కొన్ని కొన్ని పాయింట్స్ చెప్పారు కాబట్టి ఈసారి క్యాలిక్యులేట్ చేసుకొని మాట్లాడతాడు.
అన్నిటినీ పెట్టుకొని తన గేమ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నిఖిల్తో అయితే కొంచెం గట్టిగానే పడేటట్టుంది మణికంఠకి.
అందరితో అందరితో పడిద్ది ఈ రోజు నిఖిల్కి, ఎందుకంటే ఇప్పుడు దాకా చీఫ్ చీఫ్ అని చెప్పి పక్కన ఉన్నాడు. ఈ రోజు భలే ట్విస్ట్ ట్విస్ట్ ఇచ్చారు బిగ్ బాస్ గారు, చీఫ్ని కూడా ఎలిమినేట్ అదే నామినేషన్ చేయండి అని.
కాదు, వాళ్ళ ఇప్పుడు వరకు వాళ్ళ క్లాన్లో చీఫ్ సోనియా, నిఖిల్ ఎందుకు అయ్యాడు? సోనియా చెప్పినట్టు అక్కడ జరుగుతున్నప్పుడు తను కదా చీఫ్.
అబ్బా సోనియా ఏమనింది, నేను చెప్పిన వాళ్ళు చెయ్యరు, అక్కడ తెలియలేదా ఎవరు చెప్తే ఎవరు చేస్తున్నారు అనేది. మరి పిచ్చిగా మాట్లాడిద్ది అసలు. అంత పెద్ద నేషనల్ షోలో అలా మాట్లాడితే ఎవరైనా ఎందుకు తీసుకుంటారు? అందరు చూస్తున్నారుగా, ఒక కన్నా రెండు కన్నా కొన్ని కోట్ల మంది కళ్ళు చూస్తుంది. ఆ మాత్రం
అన్ని అన్ని కెమెరాస్ ముందు తను చేస్తుంది అందరికీ తెలుస్తుంది కదా. తను అలా
తను అంటే ఇలాంటి బిహేవియర్ ఉంటే ఫైనల్ దాకా రావచ్చు అని ఫీల్ అయినట్టుంది. బట్ ఆడియన్స్ బాగా చేశారు. అలాగే బిగ్ బాస్ కూడా ఫెయిర్ ఎలిమినేషన్ బాగుంది. అంటే ఫస్ట్ టైం ఫెయిర్ ఎలిమినేషన్ చేసినట్టు అనిపించింది.
అదే అందరూ అనుకున్నట్టు జరగడం ఇదే ఫస్ట్ టైం అసలు.
ఫస్ట్ టైమా
మనం ఎంత ఇప్పుడు గీతురాయలు ఉంది, తనది ఎలిమినేషన్ ఉండదు, సీక్రెట్ రూమ్ ఉంటుంది అందరూ అనుకున్నారు.
ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసాం. బట్ అది అది అసలు కరెక్ట్ ఫెయిర్ కాదు అసలు.
కానీ అన్ఫెయిర్ అది.
అది గీతు రాయల్ కూడా చాలా బాగా ఆడినట్టే.
అవును, అదే కదా.
అసలు ఇది ఎందుకు పనికి వస్తారు వీళ్ళు? ఈ సీజన్ వాళ్ళు అసలు వరస్టే మామూలుగా అయితే, ఏమీ అసలు మ్యాటరే లేదు. అలాంటి వాళ్ళని తీసుకొచ్చారు. బట్ ఏ ఏమో కొంచెం
చూద్దాం ముందు ముందు ఏమన్నా బిగ్ బాస్ ఏమన్నా కొత్త కొత్తగా ఏమన్నా గేమ్స్ అట్లా క్రియేట్ చేసి వాళ్ళ మధ్య ఏదైనా చేస్తారేమో, దాన్ని బట్టి ఏమన్నా ఇంట్రెస్ట్ వస్తుందేమో ముందు ముందు ఎపిసోడ్లో చూడాలి.
మనల్ని ఎంటర్టైన్ చేస్తారు అనుకుంటున్నాం మేము. ఎస్,
అంతేగా, అంతే. ఓకే అండి,
<laughs> నేను నీరసం వచ్చిందా ఇలా మాట్లాడి మాట్లాడి మాకు కూడా నీరసం వచ్చేసింది. <laughs> ఎందుకంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలామంది హ్యాపీగా ఉన్నారు అనుకుంటున్నాను సోనియా ఎలిమినేట్ అయ్యింది కాబట్టి. సో ఇదండి ఈరోజు వ్లాగ్, మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు చెప్పు మా లింక్ని ఫార్వర్డ్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే వచ్చేస్తుంటాము. అలాగే చెప్పేది ఒకటి చెప్తావుగా,
బాయ్
అలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Bye bye.
Bye bye.